Hi friends, Neeli's Worldకి స్వాగతం. ఈరోజు నేను మీకు Pineapple Kesari చేసి చూపించాలనుకుంటున్నాను. ఎంతో డెలిషియస్గా ఉండి Pineapple Kesari చేయడం కూడా చాలా ఈజీ. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, అది ఎలా చేయాలి అన్నది చూద్దాము. ఇక్కడ నేను ముందుగా ఒక 1 కప్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే ఒక పైనాపిల్, బాగా రైప్గా ఉన్న పైనాపిల్ తీసుకుని ఇలాగా ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇది 1 పైనాపిల్. ఇంకా ఒక 1.5 కప్స్ షుగర్. సో ఇక్కడ 1.5 కప్స్ షుగర్ తీసుకున్నాను. అలాగే 1 కప్ నెయ్యి, ఇంకా కొద్దిగా Pineapple Kesari కాబట్టి కొద్దిగా కుంకుమ పువ్వుని మనం కలర్ కోసం, ఇంకా కొద్దిగా టేస్ట్ వైజ్ బాగుండడానికి కొద్దిగా పాలల్లో ఇది కుంకుమ పువ్వు నానపెట్టి ఉంచుకున్నాను. అలాగే కొద్దిగా జీడిపప్పు, ఇంకా కిస్మిస్, ఇలాచీ పౌడరు, ఇంకా కావలసినంత వాటరు, ఇవే కావాలి. ముందుగా నేను ఒక కడాయిని స్టవ్ మీద పెట్టాను. సో ఇప్పుడు ఇందులో మనం ఒక్కొక్కటిగా అన్నీ వేయించుకోవాలి. దీంట్లో ముందుగా మనం జీడిపప్పు, కిస్మిస్ వేయిద్దాము. కొద్దిగా ఘీ తీసుకుని దీంట్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం జీడిపప్పు వేయించేద్దాము. ఇప్పుడు జీడిపప్పు కొద్దిగా కలర్ వచ్చేసింది కదా, ఇందులో కిస్మిస్ వేసేద్దాము. జీడిపప్పు, కిస్మిస్ వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేద్దాము. ఈ గోధుమ నూకు ఉంది కదా, ఇది ఫ్రై చేసేద్దాము. ఇది బాగా దోరగా వేయించుకోవాలి. కలర్ మనకి మంచిగా వచ్చి అరోమా వచ్చే వరకును. మన రవ్వ బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేద్దాము. ఇలాగా మనం రవ్వని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనము షుగర్ మిక్స్ చేసేద్దాము. నేను 1.5 కప్స్ షుగర్ ఇందులో యాడ్ చేశాను. ఇది అప్పుడు ఉండలు కట్టకుండా మనకి వచ్చేస్తుంది. ఎస్, దీన్ని ఇట్లాగా కలిపేసి ఉంచేద్దాము. ఇప్పుడు ఇది పక్కన ఉంచేద్దాము. ఈ సేమ్ ప్యాన్లోనే కొద్దిగా నెయ్యి వేద్దాము. సో ఇలా నెయ్యి వేసిన తర్వాత ఈ నెయ్యిలో మనం ఈ పైనాపిల్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి జస్ట్ కొద్దిగా ఫ్రై చేద్దాము. సో ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే నెయ్యిలో వేగడం వల్ల వీటికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి వేగి లోపుని మనం వాటర్ని కొద్దిగా బాయిల్ చేద్దాము. సో 1 కప్ రవ్వకి 3 కప్స్ వాటర్ మనం బాయిల్ చేసుకోవాలి. సో ఇప్పుడు వేరే ఒక బౌల్లో వాటర్ బాయిల్ చేద్దాము. ఇది మిస్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే దీంట్లో ఒక చిన్న ట్విస్ట్ ఉంటుంది. ఇది అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఈ రవ్వ కేసరి చల్లగా అయిపోయినా కూడా గట్టి పడకుండా ఉంటుంది. అది ఎలాగో చూపిస్తాను. సో దాని గురించి మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. పైనాపిల్ సాఫ్ట్గా అయిపోయింది. అలాగే మన వాటర్ కూడా ఇక్కడ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఈ బాయిలింగ్ వాటర్ని ఈ పైనాపిల్లో వేసేద్దాము. ఇప్పుడు ఈ బాయిలింగ్ వాటర్ వేసేసిన తర్వాత దీంట్లో మనం రవ్వ ఇంకా షుగరు మిక్స్ చేసింది ఉంది కదా, అది వేసేద్దాము. సో ఇక్కడ నేను గ్లాస్లోకి తీసుకుని వేస్తున్నాను, ఎందుకంటే ఒకసారి వేయడం అంటే కొద్దిగా కష్టంగా ఉంటుందని. ఇలా మొత్తం అంతా వేసేసిన తర్వాత జస్ట్ దీన్ని అలాగ స్లోగా కలపాలి. మనకి రవ్వతో పాటు ఈ పైనాపిల్ కూడా కొద్దిగా ఉడికిపోతుంది. కొద్దిగా దగ్గరకు వస్తున్నది కదా, ఈ స్టేజ్లో మనము ఇది కేసరిలో కలిపిన మిల్క్ ఉంది కదా, ఇది వేసేద్దాము. కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. మనకి పైనాపిల్ కలర్ కావాలి అనుకుంటే జస్ట్ మనం లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది కొద్దిగా ఒక 1/4 స్పూన్ వేసుకోవచ్చు. దీన్ని మరీ మనం హై ఫ్లేమ్లో కాకుండా జస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాల్సి ఉంటుంది. సో అప్పుడైతే ఇది సాఫ్ట్గా ఉడుకుతుంది.
ఈ స్టేజ్లో మనం ఏంటంటే దీంట్లో మిగిలిన నెయ్యి వేసేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. యాక్చువల్లీ మనకి నెయ్యి అన్నది తొందరగా గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదా, సో అందువల్ల మనం కేసర్లో వేసినప్పుడు కూడా అదేంటవుతుందంటే రవ్వ ఇది కలిపి చాలా గట్టిగా మనకి కేక్ లాగా అయిపోతూ ఉంటుంది. సో అలా అవ్వకుండా మనకి స్మూత్గా చల్లారిన తర్వాత కూడా స్మూత్గా ఉండాలి అనుకున్నప్పుడు ఇందులో మనం ఒక 1/4 కప్ ఆయిల్ మిక్స్ చేయాలి, సన్ఫ్లవర్ ఆయిల్. సో ఈ సన్ఫ్లవర్ ఆయిల్ మిక్స్ చేసి దీన్ని మనం ఇందులో కనుక ఇలా వేసేసామంటే మనకి చల్లారిన తర్వాత కూడా అది గట్టవదు, అట్లాగే ఉంటుంది. సో డెఫినెట్గా మీరు ఈ టిప్ ట్రై చేయండి, మీకు చాలా బాగా వస్తుంది. ఇది చల్లారిన తర్వాత కూడా అంతే సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా వేసేసాం కదా, జస్ట్ మనం ఒక్క 5 మినిట్స్ దీన్ని ఇట్లాగా నెయ్యిలో కొద్దిగా ఉడకనిద్దాము. 5 మినిట్స్ అయిపోయింది, మన కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఫైనల్గా జస్ట్ ఒక స్మాల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేద్దాము. అలాగే ఈ వేయించి పెట్టుకున్న జీడిపప్పులు అవి ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేద్దాము. జస్ట్ ఫైనల్గా ఒకసారి దీన్ని బాగా కలిపేద్దాము. రవ్వ కేసరి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండి మన Pineapple Ravva Kesari రెడీ అయిపోయింది. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్తే.